ప్రజారంజకంగా పాలన జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యం. వైఎస్ఆర్సీపీ పిఠాపురం అభ్యర్థి వంగా గీతా విశ్వనాథ్. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలం వాకతిప్ప గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజారంజక పాలన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమని వైఎస్ఆర్సీపీ అన్నారు. తొలుత వాక్తిప్ప ఎస్సీపేట సెంటర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎస్సీపేటలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా అభ్యర్థి వంగ గీతా విశ్వనాథ్ మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వాలంటరీ వ్యవస్థ ద్వారా అర్హులైన పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందించారని, మళ్లీ రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటామని, నిత్యం అందుబాటులో ఉండే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వంగ గీతా విశ్వనాథ్ను గెలిపించుకుంటామని గడప గడపలో చెబుతుంటే చాలా ఆనందంగా ఉందని అన్నారు. మళ్లీ మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చాక అర్హులైన పేద ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందిస్తామన్నారు. కాకినాడ వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి చలమల సునీల్ మాట్లాడుతూ నిత్యం ప్రజలతో మమేకమై ఉన్న పిఠాపురం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వంగ గీతా విశ్వనాథ్ను కాకినాడ ఎంపీ అభ్యర్థి అయిన తనను ఫ్యాన్ గుర్తుపై ఓట్లేసి గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం కుతుకుడుమిల్లి గ్రామం శీలంవారిపాలెం గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కార్యసుధా శ్రీనివాసరావు, వైస్ ఎంపీపీలు చెట్టుబత్తిన సురేష్ కుమార్, మాదిరెడ్డి దొరబాబు, సర్పంచ్లు పాలాని దొరబాబు, కర్రి చిన్నారావు, ఎంపీటీసీ దాకేన్ నాగమల్లేశ్వరి రాజ్ కుమార్, వైఎస్ఆర్సీపీ నాయకులు జ్యోతుల చక్రబ్బాయ్, గొరిష కాపురెడ్డి, బోరా రమణారెడ్డి, మాజీ ఎంపీపీ అబ్బిరెడ్డి భవన్నారాయణారెడ్డి, నక్కా మణికంఠ తదితరులు పాల్గొన్నారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకులు వడిశెట్టి నారాయణ రెడ్డి, గ్రామ పంచాయతీ సభ్యులు దాకే సింహాచలం, పార్టీ నాయకులు వడ్డీ సతీష్, ఎరకం నూకారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అభిమన్యుడు కాదు, ఇక్కడ ఉన్నది అర్జునుడు.
రెండు ఓట్లు గీతమ్మకే, సునీల్ గారికి. ఈ నెలలో ప్రతి తెల్లకుండా.